హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన కరెన్సీ నాణాల యొక్క విలువల గురించి తెలుసుకుందాం. భారతీయ కరెన్సీ నాణాలు విలువైన సేకరించే వస్తువులు. అవి భారతీయ చరిత్ర యొక్క కాలానికి ప్రాతినిధ్యం వహిస్తున్నందున ఎంతో ప్రసిద్ధి కలిగి ఉంటాయి. వివిధ నాణాలు భారతదేశ సాంస్కృతిక మరియు సాంప్రదాయ అంశాలను వర్ణిస్తాయి. చాలామంది కాయిన్స్ కలెక్టర్లు పాత కాయిన్స్ కొనడానికి ఆసక్తిని చూపుతున్నారు. మీ దగ్గర అవి ఉన్నట్లయితే వాటి విలువ ఇప్పుడు తెలుసుకోండి. 16వ శతాబ్దంలో షేర్ షా సూరి తన పాలనలో బంగారు మొహర్ని ప్రవేశపెట్టారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత 1835లో బ్రిటిష్ రూపాయి ప్రవేశపెట్టబడింది. 1957లో అల్యూమినియం 1 పైసా మరియు 2 పైసా నాణాలు ప్రవేశపెట్టబడ్డాయి. 1964లో కుప్రో నికెల్ 5 పైసలు మరియు 10 పైసల నాణాలు, 1967లో 25 పైసలు మరియు 50 పైసల కప్రో నికెల్ నాణాలు ప్రవేశపెట్టబడ్డాయి. ఒకసారి 1 రూపాయి నాణం 1979లో స్టెయిన్లెస్ స్టీల్తో తిరిగి ప్రవేశపెట్టబడింది. ఇది 1 రూపాయి మరియు క్రింద సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. 1996లో కొత్త నాణాల శ్రేణిని ప్రవేశపెట్టారు. 2006లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మెరుగైన భద్రతా ఫీచర్స్తో కొత్త శ్రేణి నాణాలను విడుదల చేసింది. రూపాయి, 2 రూపాయలు, పాత రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు వంటి నాణాలకు అధిక డిమాండ్ ఉండడంతో ఆశ్చర్యం లేదు. వాటిని విక్రయించడం ద్వారా మీరు 10 లక్షల వరకు సంపాదించవచ్చని కొన్ని నివేదికలు పేర్కొంటున్నాయి. అరుదైన భారతీయ నాణాల ధర జాబితా. చాలా డబ్బు విలువైన కొన్ని అరుదైన భారతీయ నాణాలు ఉన్నాయి. 1835లో ముద్రించిన 1 రూపాయి నాణం 1,00,000 రూపాయలు. 2 అనా నాణం 1911లో ముద్రించబడింది. ఈ నాణం 25,000 రూపాయలు. 5 రూపాయల ఇందిరాగాంధీ నాణం 60,000. 1918లో ముద్రించబడిన 1 రూపాయి నాణం విలువ 40 నుంచి 1,20,000. 1938లో ముద్రించిన 1/4 అనా నాణం 3 లక్షలు. 1979లో ముద్రించిన 1 రూపాయి నాణం విలువ 10,000. 2000లో ముద్రించిన 2 రూపాయల నాణం విలువ 20,000. 2006లో ముద్రించిన 5 రూపాయల నాణం విలువ 50,000. పాత భారతీయ నాణాల ప్రస్తుత మార్కెట్ విలువ నాణం మెటల్ కూర్పు మరియు ముద్రించిన సంవత్సరం ఆధారంగా కొన్ని వందల రూపాయల నుంచి కొన్ని వేల రూపాయల వరకు ఉంటుంది. కొత్త భారతీయ నాణాల కంటే పాత భారతీయ నాణాల విలువైనవా? అత్యంత విలువైన పాత భారతీయ నాణం 1918లో ముద్రించిన 10 రూపాయల నాణం. ఇది వెండితో తయారు చేయబడింది. దీని విలువ దాదాపు 1,20,000. 1835లో ముద్రించిన 1 రూపాయి నాణం విలువ దాదాపు 1,00,000.
1911లో ముద్రించిన 2 అణాల నాణం విలువ దాదాపు 25,000. 1917లో ముద్రించిన 5 రూపాయల నాణం విలువ దాదాపు 60,000. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.